నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం CPM కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రేపు జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను CPM పార్టీ స్వాగతిస్తుందన్నారు. అయితే ముఖ్యమంత్రులు భద్రాచలానికి వచ్చి వెళ్తున్నారు తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదని విమర్శించారు. ఐఐఎంలను ఉమ్మడి జిల్లాలో ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో కలిపిన ఐదు పంచాయతీలను తెలంగాణలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న పోడు పట్టాలను తక్షణమే ఇవ్వాలని, ప్రాజెక్టుల పేరుతో జిల్లాకు అన్యాయం చేయవద్దని సూచించారు.
రేపు ముఖ్యమంత్రి గారు భద్రాచలం పర్యటనకు వస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారిని భద్రాచలం వస్తున్నటువంటి సందర్భంలో CPM పార్టీ వైపు నుంచి స్వాగతిస్తా ఉన్నాం. మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి ప్రత్యేకమైన శ్రద్ధ చూపి జిల్లాలోని భద్రాచలానికి రావడానికి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే సహజంగానే ముఖ్యమంత్రి గారు భద్రాచలం వస్తున్నారు అని అంటే ఏమి వాగ్దానాలు చేస్తారు అని ఎదురు చూడటం సహజం. కారణం ఏమిటి అని అంటే గత ముఖ్యమంత్రి భద్రాచలానికి అనేక వాగ్దానాలు చేశారు కేసీఆర్ గారు. ఒకసారి వంద కోట్ల రూపాయలు ఇస్తామని చేశారు, ఒకసారి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని వాగ్దానం చేశారు. కానీ వంద రూపాయలు కూడా ఇవ్వలేదు. చేసిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చలేదు. కరకట్ట నిర్మాణం చేయలేదు, స్లూయిల్స్ స్లూయిస్ సమస్యని పరిష్కారం చేయలేదు, రామాలయం అభివృద్ధికి తగిన నిధులు కేటాయించలేదు, పక్కా ఇళ్ల నిర్మాణం చేయలేదు. అట్లాగే కాలనీలని మార్చి మెరక వీధుల్లో మెరక ప్రదేశాల్లో నిర్మిస్తామన్నటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేదు. అయితే ఇవన్నీ సమస్యలుగా ఉన్నాయి. ఈ సమస్యలు ఈ ముఖ్యమంత్రి గారైనా పరిష్కరిస్తారు అని చెప్పేసి అనేటటువంటి ఆశతోని భద్రాచలం ప్రజలే కాదు, జిల్లా ప్రజలు, ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రి గారికి వారి పార్టీకి ఈ ఉమ్మడి జిల్లా ప్రజానీకం అత్యధిక మంది తమ మద్దతును తెలియజేశారు గత ఎన్నికల్లో. ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఉమ్మడి జిల్లా పట్ల అట్లాంటి శ్రద్ధ చూపించాలని, ఆయన కూడా ఈ జిల్లాకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున వారిని కోరుతా ఉన్నాం. గత ముఖ్యమంత్రులు చేసిన పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారు వ్యవహరించకూడదు అని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఈ జిల్లాకు సంబంధించి చూస్తే ఒక కేసీఆర్ అనేదే కాదు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినటువంటి దుమ్ముగూడెం ప్రాజెక్టు పూర్తి కాలేదు. రాజీవ్ సాగరు, ఇందిరా సాగరు పేర్లతోని దాన్ని విభజించారు, పూర్తి చేయలేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వచ్చి పులుసుబొంతవాగు ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు, ఆయన అది పూర్తి చేయలేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే వచ్చి రోళ్లపాడు దగ్గర రిజర్వాయర్కి శంకుస్థాపన, సీతారామ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు, అది పూర్తి చేయలేదు. అంటే ప్రాజెక్టుల పేరుతోనే నిధులు కేటాయించి డిజైన్లు మార్చి కొంత పనులు చేసి గతంలో రైతాంగానికి, ఈ ఉమ్మడి జిల్లా రైతాంగానికి ఒక తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ జిల్లాలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వనరుల్ని సమృద్ధిగా ఉపయోగించుకుంటా ఉన్నాయి. కేంద్రము నిర్లక్ష్యం చేస్తూ ఉంది, రాష్ట్రము నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కేంద్రంతో సఖ్యతగా ఉండి అభివృద్ధికి అవసరమైనటువంటి తోడ్పాటును సాధిస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమిటి అని అంటే, కేంద్రం ద్వారా రావాల్సినటువంటి వాటిని, రాష్ట్రం ద్వారా రావాల్సినటువంటి వాటిని రెండింటిని మీరే బాధ్యతాయుతంగా పూర్తి చేయడానికి పూనుకోవాలి అని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.